ఏది పడితే అది కంపెనీ తెలంగాణకు వస్తుంది అంటే ఒప్పుకో పరిస్థితే లేదు ఖచ్చితంగా ఏ ఒక్క కంపెనీకి బ్యాడ్ హిస్టరీ ఉన్న కంపెనీ అలా వేస్తే మాత్రం ఒట్టి పరిస్థితి ఉరుకునే పరిస్థితి లేదు నువ్వు పది శాతం పది శాతం ఎంచుకుంటూ పోతే నకిలీ మాధ్యం వస్తుంది ఒక్క పైసా కూడా పెంచాల్సింది లేదు మీరు ఏమి చెప్పింది అన్నాడు బెల్ట్ షాపులు బంద్ చేస్తాము మొత్తం ఆదాయం ఎంచుకుంటూ పోయిందని చెప్పి మరి మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు బంద్ చేసారు ఒక బెల్ట్ షాప్ అన్న ఇంకా బెల్ట్ షాప్ విడిచిపెడు బస్ స్టాండ్లల్లో ఆటోలల్లో కూడా రాయేటట్లు టెట్రా ప్యాకులు చేస్తున్నారు మీరు ఇంకో కంపెనీ కూడా వస్తున్నారు నీళ్ళు కూడా కలపాల్సిన అవసరం లేదు మేమే కలిపి టెట్రా ప్యాక్లు ఇస్తాము డైరెక్ట్ రాగొచ్చు అంతే అటువంటి కంపెనీ కూడా వస్తున్నాయంట ఎక్కడ పోతుంది ఇది ఇంత అన్యాయంగా ఇంకా ఇంకా ఇంకోటి స్నాక్స్ కూడా ఇస్తారు ఇంకా కంపెనీ కాంపిటీషన్లో సీజన్లో వెళ్ళిపోతుంది కాదు సీజన్ తాగుతుంటే కనిపిస్తాయి కదా టెటర్ ప్యాక్ అంటే నువ్వు ఫ్రూటీ ఫ్రూటా అని వస్తుంది మ్యాంగో మ్యాంగో ఉంది అది మంగా అని వస్తుంది వాడు మ్యాంగో అని కూడా సేమ్ కలర్ వస్తుంది అంతే ఏమొస్తుంది అండి ఇక కొక్క కోలా ఉంది ఎట్లా అలా కో కోక్ కోలా అని పెడతాడు అంతే ఏముంది బిర్యానీ బీరు భూమ్ భూమి బీరు వచ్చిన తర్వాత అది ఏముంది కొత్త కొత్త టెక్నిక్స్ వస్తాయి ఇవన్నీ దాదాపు నలభై ఏడు కొత్త కంపెనీలు కూడా వస్తున్నాయంట కొత్త కొత్త కంపెనీస్ అన్నీ కూడా దయచేసి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం విరమించుకోండి దయచేసి మీరు తీసుకున్న నిర్ణయం అనేది చాలా తప్పు నిర్ణయం అన్ని కంపెనీలు ఆహ్వానించడం తప్పు నిర్ణయం ట్రిక్టార్ ప్యాకులు తేవడం తప్పు నిర్ణయం ఇష్టం వచ్చిన బీర్షా బార్షా వాలండ్ లైసెన్స్ కూడా ఇచ్చేస్తారు ఇక బరి విలీజెస్ లైసెన్సులు విచ్చల విడిగా ఇంకా ఒక సంవత్సరం దాటిందంటే పిలిచి పిలిచిస్తారు ఇప్పటికే పిలుస్తున్నారు నీకు ఏమైనా కావాలంటే పెట్టుకో తొందరలో ఇస్తున్నాం అని చెప్పి అడుగుతున్నాట ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అడుగుతున్నారు మీరు మా హైదరాబాద్లో పెట్టుకుంటారా తెలంగాణ పెట్టుకోండి మీ దప్ప వేరే మార్గం లేనట్లుంది వెంటనే విరమించుకోవాలి ప్రజల ఆరోగ్యంతో చిలగాట వాడద్దు ఖచ్చితంగా నకిలీ మధ్యం వస్తుంది ధరలు పెరిగిన వెంటే ఆంధ్ర యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సరాయికి కలర్ కలిపి బాటల్లో నింపి అమ్మేది చాలా వరకు పట్టుకున్నారు కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ఎక్సైజ్ అధికారులు వెంటాడి వెంటాడు పట్టుకున్నారు గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ పట్టుకుంటున్నారు అని చెప్పి గద్వాలా జిల్లాలో తయారు చేసి ఆంధ్రప్రదేశ్కి అమ్ముతుంటే ఆంధ్రప్రదేశ్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం గద్వాలా నుంచి గద్వాలా జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది నకిలీ మధ్య వస్తుంది నకిలీ బ్రాండ్లు బ్రాండ్ పేరు ఉన్నటువంటి బ్రాండ్ పేరు పెట్టి అక్కడ వస్తుంది పట్టుకోండి అని చెప్పి పట్టించినాం ఛత్తీస్గఢ్ తయారయ్యి తెలంగాణకు వస్తున్న ఛత్తీస్గఢ్ పోయి ధ్వంసం చేసి పట్టుకున్నారు మా వాళ్ళు ఎక్సైజ్ అధికారులు మంచి పనిచేసే అధికారులు ఉన్నారు ఇలా మీరు విచ్చల విడిగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి నకిలీ మద్యానికి దారులు ఇస్తాం నకిలీ కంపెనీలకు కూడా తెలంగాణలో దంద చేసుకోవచ్చు అని చెప్పి అవకాశాలు ఇస్తాం ఇష్టానుసారంగా రేట్లు పెంచుకుంటాం బస్ స్టాండ్లల్లా ఆటోలల్లా ఏడ రైల్వే స్టేషన్ కాడ ఎక్కడంటే అంటే అక్కడ మంచి బా జాప్తా ఫంక్షన్లలో కూడా పోయి తాగి మంచి ఇట్లా పోయి అటెండ్ కావచ్చు అని చెప్పి అవకాశం వచ్చేటట్లు చిన్నపిల్లలు కూడా రావడానికి అవకాశం ఇచ్చేటట్లు కల్పించడం అనేది చాలా తప్పు మేము మా ఉన్నప్పుడు కూడా టెట్రా ప్యాక్లు వచ్చి మేము రిజెక్ట్ చేసినాం ఏ ఇదంతా వద్దు అని దీనివల్ల కన్ఫ్యూజ్ అవుతారు చిన్నపిల్లలు కూడా స్కూల్ తీసుకుపోయి తాగే పరిస్థితి వస్తుంది వద్దు అని చెప్పడం జరిగింది కనుక మద్యం మెంచినా టెట్రా ప్యాగులు ఇచ్చిన ఆరు వందల కంపెనీలు ఆరు వందల నాలుగు బ్రాండ్లు తీసుకొచ్చి తెలంగాణ మొత్తం విచ్చలవిడిగా అమ్మాలని చూసినా ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రజల జీవితాలతో చెలగాట మాడొద్దని చెప్పి మీరు పెంచాలనుకుంటే జిఎస్టీ ఎందుకు తక్కువ అయింది ఆలోచన చేసి దాని మీద మార్గాలు ఆలోచన అన్వేషించండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఎందుకు తక్కువైందని అలంజేయండి నెంబర్ ప్లేట్లు పాత నెంబర్ ప్లేట్లకు మళ్ళీ కొత్తగా కనిపిస్తే చాలా లేయాలని వైన్ షాపులు అక్కడ తాపన్రీ కొంచెం దూరంలో ట్రాఫిక్ పోలీసులు ఉండండి మీరు రి తాగుతున్నా పట్టుకొని కేసులు బుక్ చేయండి వసూలు చేయండి చాలను కట్టి రిచ్చిపెట్టండి మనకు పైసలు కావాలి తాగడానికి పైసలు కావాలి తాగమని చెప్పి ఆదాయం రావాలి మళ్ళీ వాడు తాగి బయటికి వస్తుంటే పట్టుకోవాలి మళ్ళీ చాలా లేచి ఇక్కడ పైసలు రావాలి ఇంకా వాడు పడుకునేంత వరకు ఇచ్చేటట్లేదు సత్యంత వరకు ఇచ్చేటట్లేదు ఇక ఇప్పటికే ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి ఆ ఛానల్ని కూడా బంద్ చేయండి తాగకుండానే ఆడ ఆఫీసర్లో స్ట్రిక్ట్గా పెట్టండి అవకాశం ఉంటే వైన్ షాప్ షాప్కి తాగమని చెప్పి బెల్ట్ షాప్ ఇస్తారు నిమిషంలోనే గాన్ని పక్కన పెట్టుకుంటారు ఇదే దండ అయిపోయింది ఒక క్వార్టర్ తాగాలనుకున్నాడు ఒక రెండు మూడు వందలు పెట్టుకొని వస్తాడు వంద రూపాయలు బండి కూడా పెట్టుకుని వస్తుంది కాదు పట్టుకుంటారు ఎట్లా పోయి ఆయన ఒక ఇద్దాం యాభై వంద చాలని కడదామని ఇంత దుర్మార్గంగా నడుస్తుంది దయచేసి దీని దృష్టి సారించి చేయాలి ఆదాయాన్ని పెంచడానికి అన్వేషించండి ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా విచ్చలవిడిగా ఫైన్లు వేస్తున్నారు విచ్చలవిడిగా ఫైన్లు వేసి అక్కడ ఆదాయాన్ని పెంచుకుంటున్నారు అది కూడా తప్పు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఆలోచన చేయండి స్టాంప్స్ అండ్ రిజిస్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఎక్కువ వచ్చేది ఇలా ఎవరు రిజిస్టర్ ఎందుకు చేసుకుంటున్నాడు భూముల రేట్ ఎందుకు తక్కువైంది దాన్ని పెంచడానికి ఒక కమిటీ అయ్యింది భూముల రేటు పెరగాలంటే మనం ఏం చేయాలా ప్రజలకు ఏం భరోసా అయ్యాలా ఆలోచన చేయండి వాడు పర్మిషన్ అప్లై చేసుకుంటే పర్మిషన్ దొరకదు లక్ష కొరీలు బెదిరింపులు ఒక ఒక ఆయన దీని మీదనే ఉన్నాడు ల్యాండ్ల మీదనే ఉన్నాడు ఒక ఆయన మొత్తం దీని ఇదే పనిలో ఉన్నాడు హైదరాబాద్ చుట్టూ అయిపోయినాడు ఇట్లా ఎవడు ఒక బిల్డర్ వచ్చి స్వేచ్ఛగా ఇక్కడ కట్టడానికి అవకాశం వచ్చినట్టు చేయండి అన్వేషించండి ఒక బిల్డర్ వచ్చి బిల్డింగ్ కట్టుకోవాలా అందరు ఇక్కడ రావాలని ఒక లేఅవుట్ చేసేటట్లు తెలంగాణలో అవకాశం ఇస్తే వాళ్ళంతా వచ్చి లేఅవుట్ చేసుకుంటారు కానీ ఒక లేఅవుట్ చేస్తే వస్తుందో రాదో బిల్డింగ్ అయితే పర్మిషన్ వస్తుందో రాదో అది తగ్గిపోయింది వ్యవసాయం ఉత్పత్తులు పెంచడానికి కరెంటు ఎందుకు తక్కువైంది కరెంటు ఇవ్వండి రైతు బంద్ రైతు బంద్ ఇవ్వండి రైతు భరోసా ఇవ్వండి ఆటోమేటిక్ వ్యవసాయం పెరుగుతుంది ఇవన్నీ చేయకుండా కేవలం మద్యమే దృష్టి పెట్టి ప్రజల జీవితాలతో ఆడతాం నకిలీ మద్యంకు దారులు వేస్తామంటే నా ఏర్లే పారదని మేము ఊరుకోం దీన్ని ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటాం మేధావులు కూడా దీనిపైన ఆలోచి స్పందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెడీ చేస్తారు కంపెనీలతో ఉన్నారు గతంలో మరి చెప్పిరు వీళ్ళు మాకు మద్యం రేట్లు పెంచాలని చెప్పి మద్యం కంపెనీల నుంచి ఇతరుల నుంచి చాలా ఒత్తిడి వస్తుంది ఆ ఒత్తిడి వస్తుంది కానీ మేము పెంచామన్నారు మళ్ళీ ఎందుకు వేస్తున్నారు ఏం ఏం ఒత్తిడి వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి ఒత్తిడి వచ్చింది అని చెప్పి పెంచుతామంటున్నారు ఇంకా అన్ని కంపెనీలు ఎందుకు వస్తున్నాయి ఎవరు ఒత్తిడి వాళ్ళు వస్తున్నాయి చెప్పాల్సిన అవసరం ఉంది గ్యారెంటీగా కేవలం మద్యంతోనే ఆదాయంతోనే మద్యం ఆదాయంతోనే మేము పెంచుకుని నడుపుతామంటే కాదు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు చాలా డిజిటరీస్ వాళ్ళు ఉత్పత్తి చేసిన మద్యం తాగి ఇతర రాష్ట్రాలు చనిపోయేటువంటి హిస్టరీ ఉన్నాయి వాటి ఎట్టి పరిస్థితులలో కూడా తెలంగాణలో అడుగు పెట్టనియొద్దు అన్నీ కూడా నియంత్రించాలి రేట్లను కూడా ఇది చేయాలి ప్రజల ప్రాణాలు ముఖ్యంగా కాదు మాకు ఆదాయం పెంచడమే మాకు ముఖ్యం అనేటట్ల ఆదాయాన్ని పెంచడమే ముఖ్యంగా పెట్టుకున్నారు వంద శాతం పునరాలోచించి వెంటనే వెనక్కి తీసుకోవాలి లేదంటే ఎట్టి పరిస్థితుల ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పడం మేము హెచ్చరిస్తున్నాం ఇట్లా చెత్త కంపెనీలను ప్రజల ప్రాణంతో చెలగాడ కంపెనీలను ఎట్టి పరిస్థితుల్లో అది గతంలో మేము రానియలేదు కదా టెట్రా ప్యాకులు కానీ బూమ్ బూమ్ బిల్లు కానీ బిర్యానీ బిల్లు కానీ డిస్కో బిల్లు కానీ ఇవన్నీ ఏనీయలే కదా మా హైంలో రాలేదు కదా ఒక స్టాండర్డ్గా ఒక హిస్టరీ ఉన్నటువంటి కంపెనీలను పెట్టినాం అప్పుడు అడ్డగోలుగా ఎట్లాంటి అట్లా విచ్చారు కంపెనీలకు అలో చేయలే మేము ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తేనే లూల్లు పెట్టేది గగ్గోలు పెట్టేది ఇలా బిర్యానీ నోట్లే మన్ను పోసి ఆ బిర్యానీ బీరు పెట్టి బిర్యానీ తినేయకుండా ఒకటి బీరు తాగేట్లు చేస్తే కూడా యాభై రూపాయలు నలభై రూపాయలు వేస్తే కూడా ఎవరు మాట్లాడతారు అనుకుంటున్నారు నేను తెచ్చినాం కదా వాళ్ళేమి ప్రతి మీటింగ్లో ప్రతి అసెంబ్లీ సమావేశంలో మేము వచ్చిన మరుక్షణమే బెల్ట్ షాపులు ఎత్తేస్తామన్నారు మరి ఏడు ఉంది బెల్ట్ షాప్లో ఎత్తేసాం ఎక్కడుందో ఒకటన ఉందా ఇంకా టెట్రా ప్యాక్లు తెచ్చిరా బెల్ట్ షాప్లు ఎందుకు బాబు బెల్ట్ మీకు టెట్రా ప్యాక్ ఉన్నాక ఎందుకు అనేటట్లుంది టెట్రా ప్యాక్ ఉన్నాక మీకెందుకు భయం బండి ట్రాఫిక్ అయినా పట్టుకుంటే జేబులు పెట్టుకో దిగంగానే టెట్రా ప్యాక్ తాగు ఇంట్లోకి పో ఇండ్లలో ఉండాలో ఉండదు అలాంటి వాళ్ళు ఏం చేస్తుందో షాప్ పోవాలనుకుంటారు అప్పుడు ఈజీ అనమాట ఈజీ కాలేజీ పిల్లలు టెట్రా ప్యాక్ తీసుకుపోయి బాత్రూమ్లలో పోయి కూడా మంచిగా గప్ చూప్ తాగి వచ్చి అలా వాడేసి వచ్చే పరిస్థితి వస్తుంది ఇక జుమాటా స్విగ్గీ ఫుల్ అవైలబుల్ కాదు తమ్ముడు ఇంకేమైంది ఈజీగా కొన్ని రోజులు అయితే ఏం చేస్తారంటే ఆ స్నాక్స్లో ఫ్రీ అనిట్ది రెండు ట్రెక్టర్ ప్యాక్లు ఒక కార ప్యాకెట్ ఒక ఎగ్ ఒక చికెన్ ఫ్రీ అని వస్తుంది అంతే చిన్న టెట్రా ప్యాక్ చిన్న అదొక ప్యాకెట్ వస్తుంది ఒక ఎగ్ అదని ఇంకా వాడికి ఇక ఆకలి కూడా అరే రెండో వచ్చే కదా నేను టట్లు అయిపోతుందంట పెగ్గు ఎగ్గు పెగ్గు రెండు వస్తుంది ఎగ్గు పెగ్గు ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది సత్తే ఎవడు వస్తే మాకేంది పైసలు కావాలంటే చూడాలి ఏ కంపెనీ వస్తే మాకు ఎవడు పైసలు ఎక్కువ ఇస్తే వాళ్ళకి కంపెనీ వస్తుంది కంపెనీ ఉందా అని కూడా తెలియదు ఎవరికి ఇతర రాష్ట్రాల్లో ఏదో బ్రాండ్లు పెట్టి ముద్ర వేసుకొని తెచ్చిన కూడా ఓపెన్ ఈ కంపెనీ అంటే ఇక్కడ ఇన్న చిన్నప్పుడు కూడా మేము బొంబం బంబం ఇక్కడ డాన్స్ డిస్కో బీర్ ఇవన్నీ ఇక్కడి నుంచి వచ్చినాయి ఎవడన్నాడు కింగ్ కింగ్ఫిషరు కొన్ని కంపెనీలు ఖజూరా అని ఇక్కడ ఉండేవి ఈ మంజీర నీళ్ళతో తయారు చేసేటివి అయితే హైదరాబాద్లో తయారైనవి అంటే కొంచెం మస్తు పేరు ఉండేవి అన్నమాట ఇప్పుడు బార్లీ మనకన్నా ముందనే బార్లీతో తయారు చేస్తారు బార్లీతో తయారు చేసేటట్టు కంపెనీలు బార్లీ రైస్తో ఇప్పుడు ఎక్కడెక్కడ కంపెనీలు అవి ఉన్నవాళ్ళు అవి తెలియదు ఎవడు ఉండో తెలియదు నువ్వు చెప్పిన కంపెనీ చనిపోయినని చెప్తున్నావు నీకు తెలిసింది అంతే చెప్తున్నావు తెలియని కంపెనీలు ఏమేమి ఉండేది చెప్పు కనుక ఇది ఆదాయ వనరులు పెంచడానికి మద్యాన్ని ఎన్నుకోవడం మాత్రం తప్పది ఏమన్నా అయితే మాత్రం ఈ అడ్డమైన కంపెనీలు వచ్చి ఎవరైనా వచ్చినట్టే మాత్రం ప్రభుత్వ బాధ్యత అది ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అది ప్రభుత్వమే మధ్యంత ఆఫీస్ చంపినట్లు లెక్క అవుతుంది ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఎవరికి ఏమైనా మరి మంత్రిగా మా అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఆఫీసు మేము బాధ్యతలు అనుకుంటే ఓకే అధికారులు కూడా చెప్తున్నాం ఏది పడితే అది కంపెనీ మీరు అలో చేస్తే మాత్రం మాకు సంబంధం లేదు అనుకోకండి ఎవరు దీనిలో ఇన్వాల్వ్మెంట్ అయినా ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ చాలా మంచి ఆఫీసర్లు ఉన్నారు అనేక రకాలుగా నకిలీ మద్యాన్ని అరికట్టి పగడబందికి పనిచేసే అధికారులు ఉన్నారు మరి ఎవరైనా ఇటువంటి కంపెనీలకు అలో చేసి సంతకాలు పెట్టి రేపటినాడ అది దాగి ఎవరని చనిపోతే మాత్రం అందరు బాధ్యులు అవుతారు ప్రభుత్వం అంతే బాధ్యత ప్రభుత్వం హత్యగా మేము భావిస్తాం ప్రభుత్వం తాపి చంపినట్లు అనుకున్నాను ఇలా ఇష్టాన్ని సరేంచడం మీరు రేట్లు వేయిస్తే కూడా నకిలీ మద్యం వస్తుంది అట్లా నకిలీ మద్యం దాగి ఎవరికైనా ఏమైనా కూడా మీదే బాధ్యత ప్రజల ఆరోగ్యం ఇప్పటికే చాలామందికి లివర్ ఖరాబ్ అయినవని డాక్టర్లు చెప్తుంటారు చాలా కేసులు పెరుగుతున్నాయి దేశవ్యాప్తంగా ఇటువంటివి పర్యవేక్ష లేనటువంటి కంపెనీలు వచ్చినటువంటి మద్యం తాగడం వల్లనే అత్యధికంగా మనిషిలోకి ఆరోగ్యం ఖరాబ్ కావడానికి అవకాశం ఉంటుంది కనుక మీరు ఆదాయం ఇది ఒక్కటి వదిలిపెట్టి ఆదాయ వనరులు పెంచడానికి ఇంకేం చేస్తారో చేసుకోండి ఇతర మార్గాలు చాలా ఉన్నాయి ఎవడు ధర్నా చేయని మంచిగా ఎన్నుకొని దీని మీద ఇప్పటికీ ముప్పై నాలుగు ముప్పై ఆరు వేల కోట్లు వచ్చింది అయింది ఇంకా ఇంకా మూడేళ్ళలో అది నలభై యాభై వేల కోట్లు అవుతుంది మీరు దాన్ని సెంచరీ కొట్టాలనుకున్నారా ఇవ్వనుకుంటున్నా కడతాం కాబట్టి దయచేసి విరమించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా మీరు ఊరుకునే ప్రసక్తి లేదు